అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. పక్కకు కూర్చొని పక్కల్నే తుపుక్కుమని ఊంచిపోయిండట. అగో తీన్మార్ మల్లన్న గసంటోడే ఉన్నాడని తిట్టుకుంటుర్రట ఇప్పుడు congress వాళ్ళంతా. ముఖ్యంగా నల్లగొండ రెడ్డి లీడర్లు అయితే తీన్మార్ మల్లన్నను చూసి మనోడు అనుకున్నాం గాని పగోడు రాయినే అని తిట్టుకుంటుర్రట. మొన్నటి సంధి బీసీ నినాదం ఎత్తుకున్న తీన్మార్ మల్లన్న నల్గొండ రెడ్డి లీడర్లకు ఎట్లా షాక్ ఇచ్చిండో చూడుండ్రి. ఈ నడుమ తీన్మార్ మల్లన్న రెచ్చిపోయి నల్గొండ రెడ్డి లీడర్లు, ముఖ్యంగా మంత్రులుగా ఉన్న కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీనియర్ లీడర్ జానారెడ్డిలను ఉద్దేశించి ఇండైరెక్ట్ గా షీరి చింతగడుతుండు చింతపండు నవీన్ అలియాస్ ఎమ్మెల్సీ మల్లన్న. అయితే నల్గొండ జిల్లా నుంచున్న మంత్రులని టార్గెట్ చేసుడెనుక సీఎం రేవంత్ రెడ్డే ఉన్నాడని రెడ్డి మంత్రులు కూడా అనుమానపడుతుండ్రట. ఎవరి ధైర్యం చూసుకొని తీన్మారింత రెచ్చిపోతాండు, మనల్ని సైడ్ చేస్తందుకు మల్లన్నతోటి బీసీ నినాదం ఎత్తిపిచ్చి మల్లన్నతోటి మనల్ని తిట్టిస్తుండు, మన పతారా పడిపోయేటట్టు చేస్తుండు, మందిల ఇజ్జత్ పలసగా చేస్తుండు, అచ్చే దమ్ము వరకు మళ్ళా తనకెదురు లేకుండా చేసుకుంటుండు అని కుత కుత ఉడుకుతుండ్రట ఉమ్మడి నల్గొండ లీడర్లు. ఈ నడుమ మల్లన్న మాటల మోతాదు పెంచి మంత్రులుగా ఉన్న రెడ్డి లీడర్లు మస్తు వార్నింగ్ ఇస్తాండు. ఇప్పుడైతే నల్గొండ రెడ్డిలతో అయ్యేది లేదు, ఏం లేదు, పిడికడంత మంది ఉన్నారు, ఇప్పుడు ఎనిమిది మంది ఉన్నారు, దాంట్లో సగం నరుకుతే సున్నా అవుతారు అని ఎట్లా మాట్లాడుతుండో ఇనుండ్రి.
ఒక్కడే బీసీ, ఒక్క బీసీ, ఇద్దరు ఎస్సీ, ఒక ఎస్టీ, నలుగురు ఉన్నారు. వీళ్ళకి ఎట్లయినా వాళ్ళే. ఈసారి మీరు రాసి పెట్టుకోరి. మీరు తొమ్మిది మంది కదా, మీరు ఎంత ఎనిమిది మంది, మీరు ఎనిమిది మంది కదా, ఎనిమిదిని సగానికి నరికితే సున్నా మిగులుతా చూడు, అదే చేస్తాం ఇది ఒకసారి. ఈసారి జరగబోయేదదే ఈ నల్లగొండ బీసీలది. వాళ్ళు పిడికేంత మంది, ఈ పిడికేంత మంది మనకు సోయి లేనప్పుడు, మనమంతా విడిపోయి ఉన్నప్పుడు ఆడిందే ఆట పాడిందే పాట ఉండే. ఇవాళ బీసీలమంతా ఒక్కటి కలిసినాము. ఇవాళ కుమ్మరోళ్ళ విగ్రహం.
ఇట్లా మన సొంత పార్టీలోనే కార్నర్ చేసి తిడుతున్న పార్టీ ఏం రియాక్షన్ తీసుకుంటలేదంటే ఎవలండలు దండలు ఉన్నాయి మల్లన్న కానీ సలసల మసులుతుండ్రట. congress పార్టీలుండి సొంత ఎజెండా పెట్టుకొని పనిచేస్తుంటే పార్టీ ఎందుకు బ్రేకులు వేస్తలేదు, పార్టీలకెళ్ళి ఎందుకు సస్పెండ్ చేస్తలేదు? ఇవన్నీ చూస్తుంటే పార్టీలున్న పెద్దల అభయహస్తమే మల్లన్న ఇంత రెచ్చిపోయేటందుకు కారణమా అని గరమైతుండ్రట. ఏమైనా కూడా congress పార్టీని చీరి చింతగట్టుట్లా ప్రతిపక్షం పనిని అలకగా చేసి సొంత పార్టీ లీడరే ప్రతిపక్షాన్ని మించిన రోస్టింగ్ చేస్తుండని అనుకుంటుర్రు ఇవన్నీ చూస్తున్న నెటిజన్లు.
పదేండ్ల కేసీఆర్ పాలనల తెలంగాణ గురుకులాల సీట్లు రావాలనంటే ప్రైవేటు బల్లల సీట్ల కోసం ఉన్నంత కాంపిటీషన్ ఉండేది. ఎంతో మంది పైరవీలు చేయించుకుందురు, ఒక్క సీట్ ఇప్పిండ్రి సార్ అని. ప్రవీణ్ సార్ గురుకులాల పెద్దగున్నప్పుడు దేశ విదేశాలల్లా మన గురుకులాల్లో చదివే పిలగాండ్లు రాష్ట్రానికే ఎంతో పేరు తెచ్చిండ్రు. అసొంటి గురుకులాలకు ఇప్పుడు చెదలు పట్టినట్టే అనిపిస్తుంది. బీద పిలగాండ్లంటే పట్టింపు లేని సర్కారు చేయబట్టి చదువుకోవాల్సిన పిలగాండ్లు రోజు సావు బతుకులతోటి కొట్లాడే కథ అవుతున్నది. ఏమంటే congress సర్కారు వచ్చిందో రాష్ట్రం అధోగతి పాలైనట్టే బీద పిల్లలు చదువుకునే గురుకుల హాస్టళ్ల కథ కూడా అధోగతే అయిందని అనుకుంటుర్రంతా. ఏ హాస్టల్లో చూసినా పురుగులన్నం, నీళ్ల సాంబారు, పుచ్చిపోయిన కూరగాయలతోటి బువ్వ ఇదే కథ అవుతుంది. అవి తిన్న పిల్లగాండ్లు ఫుడ్ పాయిజన్లతోటి మంచం బట్టి దావఖాన్ల పాలైతుండ్రు. అయినా సర్కారుకు చెవిన పేరు వారినట్టన్నా అయితలేదు. ఇప్పటిదాకా ఏం తక్కువ వెయ్యి మంది పిల్లగాండ్లు పురుగుల బువ్వ తిని ఫుడ్ పాయిజన్లతోటి దవాఖాన్ల పాలైనరు. అయినా కూడా ఒక్క మంత్రి పోయి ఎందుకిట్లయితుందని మందలిచ్చిన పాపాన పోలేదు. ఆఫీసర్లు చెక్కింగ్లకు పోయి పిల్లగాండ్లకు భరోసానిచ్చింది లేదు. ఏదో ఒక్కనాడు హడావిడి చేసి అటెంక ఎటోళ్ళాడు చేతులు దులుపుకుండ్రు. చదువుకోవాల్సిన పిల్లగాండ్లు మాకింత మంచి తిండి పెడితే చాల్, బీదరిళ్ళ ఉట్టుడే మేం చేసిన పాపమా అని ఏడ్చుకుంటా కన్నీళ్లు పెడుతున్నా ఈ సర్కారుకు మనసు కరుగుతలేదు. ఓ దిక్కు ఇట్లా పిల్లగాళ్ళంతా మంచాన పడుతుంటే సర్కారేమో సర్కారీ విద్యను ఎవరెస్ట్ ఎక్కించినామని గప్పాలు కొట్టుకుంటా ఊరంతా పోస్టర్లు వేసుకొని ప్రచారం చేసుకుంటాంది. బాగువరిచినమని ప్రచారం చేసుకున్నట్టే మా హయాంలో వెయ్యి మంది పిల్లగాండ్లు పురుగులన్నం తిని దవాఖాన్ల పాలైనరని కూడా ప్రచారం చేసుకుంటే మంచిగుండు. ఇలా సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం గిర్మాపూర్ కాడున్న హాస్టల్లో కూడా కుళ్ళిన కూరగాయలతోటి కూరండి పెట్టిండ్రు. నిన్న ఆదివారం పిల్లగాళ్ళ తల్లిదండ్రులు కూడా పోయి చూస్తే ఏమున్నది, అంత పురుగులన్నం. అవి చూసిన పేరెంట్స్ మనుషులెవలన్నా గిసొంటి బువ్వ కూరలు తింటారా అని గరమైండ్రు. సర్కారు హాస్టళ్లు రోజుకింత అధ్వానంగా మారుతున్నా సర్కారు అయితే ఇప్పటికీ స్పందిస్తలేదు. అటు సర్కారు పట్టింపు లేక ఇష్టారాజ్యం అయిపోయింది సిబ్బందోళ్ళది కూడా. మనల్ని ఎవర్రా అడిగేదన్నట్టు పిల్లగాండ్ల కడుపు మార్చి ఖరాబైన ఫుడ్ పెడతాండ్రు. మంచి తిండి లేకుంటే పిల్లగాండ్లు మంచిగా ఎట్లా తయారవుతారు? ఇంటికాడ చదువుకిచ్చుకునే తాకతు లేకనే కదా సర్కారు హాస్టల్ వేస్తే. ఇగో సర్కారు హాస్టల్ల బాగోతం గిట్లున్నది. రాష్ట్రంలో ఏ వ్యవస్థలు చూసుకున్నా ఏం చక్కదనం లేదని మండిపడుతుండ్రు ఇవి చూస్తున్న జనం. అచ్చుడు ఆలస్యమైతుండొచ్చు కానీ అచ్చుడు మాత్రం పక్కా అని పవన్ కళ్యాణ్ సార్ది ఓ సినిమా డైలాగ్ ఉంటది. అగో గట్లనే అనుకున్నది ఆలస్యమైతుండొచ్చు కానీ చేసుడు మాత్రం పక్కా అన్నట్టే ఉన్నది brs party పట్టుదల. మన మహబూబాబాద్లో మహాధర్నా పెట్టుకుంటామంటే సర్కారోళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా కొర్రీలు పెట్టిర్రు కదా, అదే మహాధర్నాను ఇయ్యల్ల బాజాప్తా మళ్ళా పెట్టిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. లగచర్ల గిరిజనులకు జరిగిన అన్యాయం మీద సర్కార్ను నిలదీసి బాధితులకు అండగా నిలిచిండ్రు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే రాబట్టుకోవాలి అన్నట్టు ఎక్కడైతే పర్మిషన్ ఇయ్యమన్నారో అక్కడనే పర్మిషన్ సాధించి బాజాప్తా మహాధర్నా పెట్టుకున్నది brs party. ప్రజాపాలన సర్కార్ నిర్బంధం పేరుతోటి పర్మిషన్లు ఇవ్వకుండా కొర్రీలు పెడితే మొట్టికాయలు తినిపించి మరి పర్మిషన్ సాధించింది. మొన్న షరతు గట్టి మరి సత్యవతి రాథోడ్ మేడం యాభై వేల మందితోటి మహిబాద్ల మహాధర్నా చేస్తాం, ఎవ్వలాప్తారో చూస్తామన్నది. ఇక అన్నట్టే ఇలా యాభై వేలు కాదు, అంతకు మించిన మంది మహాధర్నాకు తరలొచ్చిండ్రు. కేటీఆర్ సారు బీఆర్ఎస్ లీడర్లంతా హైదరాబాద్కి వెళ్ళి బయలువెళ్ళి మహాధర్నాకు పోతుంటే అడుగు అడుగున జనాలు నీరాజనాలు పట్టిండ్రు. తొవ్వ పొడుగుతా బీఆర్ఎస్ జెండాలు పట్టుకొని ఎదుర్కొన్నారు. లగచర్లలైన ముచ్చట్ను ఇప్పటికే జాతీయ స్థాయికి తీసుకుపోయి గిరిజనులకు న్యాయం చేస్తేందుకు brs party ఎట్లా దండలాడుతుందో అందరు చూస్తున్నదే. బీఆర్ఎస్ దెబ్బకు సర్కారు యూటర్ను కొట్టింది. అబ్బే మేం ఫార్మా కంపెనీ పెడతలేం, ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నామని సీఎం రేవంత్ సార్ మాట మార్చిండంటే అదంతా బీఆర్ఎస్ ఎఫెక్టే. అదే ధైర్యం గల ముఖ్యమంత్రి అయితే బాజాప్తా ఫార్మా కంపెనీ పెడుతున్నామని చెప్పేటోడు. కానీ అంత ధైర్యం లేకనే నాలుక మడితేసి ఇండస్ట్రియల్ కారిడార్ అని తోక ముడిచిండు. ఇక లగచర్ల బాధితులను ఢిల్లీకి తీసుకుపోయి జాతీయ మానవ హక్కుల కమిషన్ కు ఫిర్యాదిప్పించిండ్రు. అట్లనే రాష్ట్రపతి కూడా ఫిర్యాదయిండ్రు. అటు జాతీయ ఎస్టీ కమిషన్ కూడా ఎంక్వైరీకి వచ్చేటట్టు చేసిండ్రు. కానీ పార్టీ లీగల్ సెల్ గిరిజన బిడ్డలకు మేమున్నామన్న ధైర్యం ఇచ్చింది. అమాయక గిరిజనుల మీద సర్కారుకు పెట్టిన కేసుల మీద కొట్లాడుతుంది. ఇంకో దిక్కు రాజకీయంగా కూడా సర్కారు తోక ముడిచేటట్టు చేసి గిరిజనుల జోలికి రాకుండా చూసుకుంటున్నది. అందుకే మహాధర్నాకు ఇలా వేలాది మంది తరలొచ్చిండ్రు. అయితే మహాధర్నా విజయవంతం కావద్దని లోకల్ congress లీడర్లు చాలా కుట్రలు చేసిండ్రు. కేటీఆర్ వస్తుండని ఫ్లెక్సీలేస్తే రాత్రికి రాత్రి వాటిని చింపేసి కండ్లమంటతనాన్ని బయట పెట్టుకుండ్రు. తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎంత congress సర్కారును ఇష్టపడతలేదా? సర్కారు కూడా సినిమా కంపెనీ పెద్దల మీద కోపం పెట్టుకున్నదా? అందుకే హైదరాబాద్లో సినిమా ఈవెంట్లు చేసుకునేందుకు పర్మిషన్ లేకుండా కిరికిరి పెడుతుందా? వీళ్ళతోటి జంజాటం ఎందుకని సినిమోళ్ళంతా వేరే రాష్ట్రాలలో ఫంక్షన్లు చేసుకుంటుర్రా అంటే అవుననే జవాబులు వినబడుతున్నాయి తెలుగు సినిమా అభిమానుల నుంచి. ఒకప్పుడు ఎంత పెద్ద సినిమా ఫంక్షన్లు అయినా హైదరాబాద్లోనే అయ్యేది. హైదరాబాద్లో అయినాకనే వేరే కాడికి పోయొద్దురు. కానీ ఇప్పుడు రివర్స్ అవుతుంది. సినిమా ఫంక్షన్లు హైదరాబాద్లో చేయాలనంటేనే జంకుతాండ్రు సినిమోళ్ళు. సర్కారును పర్మిషన్లు అడిగితే తోక తొంభై కొర్రీలు పెట్టి సినిమోళ్లను అంబాడిస్తుందనే గుసగుసలు వినబడుతున్నాయి. అందుకే మీతోటి ఏందని సినిమోళ్ళని ఏకంగా సినిమా ఫంక్షన్లు పరాయి రాష్ట్రాలలో పెట్టుకుంటుర్రన్న ముచ్చట్లు నడుస్తున్నాయి. మొన్ననికి మొన్న దేవరా సినిమా అప్పుడు హైదరాబాద్లో ఈవెంట్ పెట్టుకుంటే లాస్ట్ మినిట్లో పోలీసు వాళ్ళు చేతులు ఎత్తేసి సెక్యూరిటీ ఇయ్యలేమన్నారు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న పుష్ప సినిమా ఈవెంట్లన్నీ కూడా పరాయి రాష్ట్రాలలోనే పెట్టుకుంటారు, లేదంటే ఆంధ్రాకు పోయి పెట్టుకుంటుర్రు. దీన్ని బట్టి చూస్తుంటే టాలీవుడ్ మీద రేవంత్ సర్కార్ కక్ష కట్టిందని అనుకుంటుర్రు సినిమా విశ్లేషకులు కూడా.
రేవంత్ గెలిచినప్పటి సంది ఏ టాలీవుడ్ హీరో కూడా విషెస్ చెప్పలేదు, ఒక బండ్ల గణేష్ తప్ప. మొన్న సీఎంకు బర్త్డే విషెస్ చెప్పేదందుకు కూడా సినిమాలకు చేతులు రాలేదా అని డైరెక్ట్ గానే సినిమా ఇండస్ట్రీని ఏకి పడేసిండు బండ్ల గణేష్. ఇవన్నీ చూస్తుంటే సర్కారుకు టాలీవుడ్కి ఎంత గ్యాప్ ఉందో అర్థమవుతుందని కామెంట్లు చేస్తుండ్రు సినిమా ఫ్యాన్స్ వాళ్ళు. అదే ఒకప్పుడు చూడుండ్రి, సినిమా ఫంక్షన్లు ఏమైనా హైదరాబాద్లో ఘనంగా చేసుకునేటోళ్ళు. కేటీఆర్ సారు, కేసీఆర్ సారు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు ఫంక్షన్లు పెట్టుకునేటోళ్ళు. ఇప్పుడు అది కరువైందని కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు. ఇగో ఇవాళ ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగా మళ్ళీ వచ్చేటప్పుడు ఇసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV. శనార్థి.